Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ ఉద్యమంలో అతి ముఖ్యమైన అంశం ముల్కీ అంటున్నాం. సో ఈ తెలంగాణ ఉద్యమానికి ఆయువుపట్టుగా నిలిచిన ప్రధాన అంశాలు మూడు: నీరు, నిధులు, నియామకాలు. ఈ నియామకాలకు సంబంధించి ఉల్లంఘనలు జరగడానికి ప్రధాన కారణం ఈ ముల్కీలోని లొసుగులను ఉపయోగించుకున్నారు. కాలక్రమంలో ఆరు సూత్రాల పథకం ప్రకారం ఈ ముల్కీలను ముల్కీ విధానాన్ని తొలగించి ఉద్యోగాలను కొల్లగొట్టడం జరిగింది. మరి అలాంటి ఈ ముల్కీ నేపథ్యం మనకి ఎక్కడ కనబడుతుంది? సో ముల్కీ అనే సమస్య అత్యంత లోతైన సమస్య, అత్యంత బ్రాడ్ ఇష్యూ అవుతుంది, చాలా విశాలమైన దృక్పథం కలిగిన అంశం. మరి దీని మీద అర్థం కావాలి అంటే, సంపూర్ణమైన సంపూర్ణంగా దాన్ని అర్థం చేసుకోవాలి అంటే ముల్కీలోని అంశాల మీద మనకు పట్టు అనేది రావాలి. మరి ఏంటి ముల్కీ? అసలు ఈ ముల్కీ అనే పదజాలం, భావజాలం ఏ భావజాలం నుండి వచ్చింది అంటే ముల్క్ అనే భావజాలం నుండి వచ్చింది. అసలు ముల్క్ అంటే అర్థం ఏంటి? దేశీయుడు. ముల్క్ అంటే అర్థం ఏంటి? దేశం లేదా రాజ్యం అని అర్థం. ఇంకా సింపుల్గా గమనిస్తే ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతానికి సంబంధించింది. అది దేశం కావచ్చు, రాజ్యం కావచ్చు. రాజరికంలో ఉంటే రాజ్యం, పరిపాలనలో ఉంటే మనకేమవుతుంది? పౌర పరిపాలనలో ఉంటే అది దేశం అవుతుంది. దాని అర్థం ముల్క్ అంటున్నాం. సో అలాంటి ముల్క్ కాస్త ముల్కీగా మారింది. అంటే ఈ ముల్క్ భావజాలం నుండే ముల్కీ అనే భావజాలం వచ్చింది. అంటే ఇప్పుడు ముల్కీ అనే భావజాలము అంటే ఏంటి? ఒక వ్యక్తి దేశీయుడుగా లేదా స్థానికుడుగా లేదా రాజ్యానికి చెందినవాడుగా ఉండాలి. సో సింపుల్గా ముల్కీ అంటే లోకల్ లేదా స్థానికుడు అని అర్థం. దీనికి వ్యతిరేక భావజాలమే నాన్ ముల్కీ. దీన్నే మనం గైరీ ముల్కీ అంటున్నాం. సో నాన్ ముల్కీ అంటే ఏంటి? దేశానికి చెందినవాడు కాదు, ఇతర ప్రాంతానికి చెందినవాడు, అంటే విదేశీయుడు లేదా నాన్ లోకల్, స్థానికేతరుడు అని అర్థం. అదేవిధంగా మూడో పదజాలం, నాలుగో భావజాలాన్ని చూస్తే దక్కాని అనే పదం కనపడుతుంది. సో ఈ దక్కాని అనేది దేశ అంతర్భాగానికి సంబంధించింది. ముఖ్యంగా భారతదేశాన్ని గమనిస్తే ఉత్తర భారతం నుండి వచ్చి స్థిరపడిన వ్యక్తులు. మరి ఎందుకు వచ్చారు, ఏ సమయంలో వచ్చారు అంటే ఢిల్లీని పరిపాలించిన ఖిల్జీలు మరి తుగ్లకుల పరిపాలనలో, ముఖ్యంగా అల్లావుద్దీన్ ఖిల్జీ కాలంలో దక్షిణ దండయాత్రలు అనేవి నిర్వహించబడతాయి. సో ఈ దక్షిణ దండయాత్రలో క్రమంగా అనేక మంది ఢిల్లీ సైనికులు దక్షిణ భారతానికి వస్తారు. యుద్ధం అనంతరం కొంతమంది ఇక్కడే స్థిరపడడం జరుగుతుంది. అలాంటి వ్యక్తులను మనము దక్కానీలు అంటాం. అదేవిధంగా అపాకీలు అంటాం. దేశం వెలుపల నుండి రావాలి. మరి ఎక్కడి నుండి వచ్చారు అంటే ఇరాన్, ఇరాక్, టర్కీ వంటి దేశాల నుండి వచ్చే వ్యక్తులు, వచ్చి స్థిరపడిన వ్యక్తులను మనము అపాకీలు అంటాం. కుతుబ్షాహీ రాజ్యానికి స్థాపకుడు కుతుబ్షాహీలు మొత్తం అపాకీలే అవుతారు చూడండి.
సో ఏ విధంగా వచ్చారో మనకు అర్థమవుతుంది. సో మతపరంగా గమనిస్తే ఇస్లాం మతంలో రెండు ప్రధాన వర్గాలు కనబడతాయి, సున్నీ వర్గం, షియా వర్గం అంటున్నాం. అలాంటి సున్నీ మతాన్ని అనుసరించే వ్యక్తులని దక్కానీలు అంటాం, అదే షియాను అనుసరించే వ్యక్తులని అపాకీలు అనడం జరుగుతుంది. ఇది ముల్కీకి సంబంధించిన భావజాలాలు. సో మరి ఇలాంటి ముల్కీ భావజాలం ఎప్పుడు ప్రారంభమైంది, ఇది ఒక సమస్య రూపాన్ని ఎప్పుడు సంతరించుకుంది గమనిస్తే పంతొమ్మిది నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున ఆపరేషన్ పోలో చర్య ద్వారా హైదరాబాద్ రాజ్యం భారతీయ యూనియన్లో కలిసిపోయింది. ఇది క్లియర్. అప్పటి వరకు కాలాన్ని గనక గమనిస్తే, ఈ ముల్కీ నేపథ్యం అప్పటి వరకు గమనిస్తే మూడు రాజ్యాలలో స్పష్టంగా కనబడుతుంది. అందులో మొట్టమొదటి రాజ్యం బహ్మని, రెండో రాజ్యం కుతుబ్షాహీ, మూడో రాజ్యం నిజాం అవుతుంది. మరి బహ్మనీ రాజ్యంలో ముల్కీ సమస్య ఏ విధంగా ఉంది, దానివల్ల ఎలాంటి పరిణామం జరిగింది గమనిస్తే పదమూడు నలభై ఏడు ఏప్రిల్ నెలలో గుల్బర్గా రాజధానిగా మనకి బహమనీ రాజ్యం అనేది ఏర్పాటు చేయబడింది. మరి ఎందుకు ఏర్పాటు చేయబడింది అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ రాజధానిని మార్చడం, ఢిల్లీ నుండి దౌలతాబాద్కి, దౌలతాబాద్ నుండి ఢిల్లీకి రెండు సందర్భాల్లో మారుస్తాడు. అంతేకాకుండా ఇతడు అనుసరించిన మత విధానాల ద్వారా కొంతమంది ముస్లిం సర్దారులో వ్యతిరేక భావం ఏర్పడుతుంది, అది తిరుగుబాటుకు దారితీస్తుంది. ఇస్మాయిల్ ముక్ ఆధ్వర్యంలో హసన్ గంగు నేతృత్వంలో రాజ్యం అనేది అవతరించింది. అదే మనకి బహ్మనీ రాజ్యం. మరి ఇలాంటి బహ్మనీ రాజ్యంలో ముల్కీ ఒక సమస్యగా ఎప్పుడు పరిణమించింది? అసలు ఈ బహ్మనీ రాజ్యం విభజన చెందడానికి అంతర్లీనంగా అతి ముఖ్యమైన కారణమే ముల్కీ సమస్య. సో ఇది ముఖ్యంగా హసన్ మరియు అదేవిధంగా గవాన్ కాలంలో గమనించవచ్చు. హసన్ గంగు ఎవరు? రాజ్యస్థాపకుడుగా ఉంటున్నాడు. గంగు ఎవరు? ముఖ్యమైన ప్రధానమంత్రి. బహమనీ రాజ్యంలో అత్యంత విశిష్టమైన సంస్కరణలు ప్రవేశపెట్టి రాజ్యానికి ఒక పేరు ప్రఖ్యాతులు తెచ్చిన వ్యక్తి హసన్ గంగు. ఈ ఇద్దరి కాలంలో గమనిస్తే ముల్కీ ఏ విధమైన సమస్య రూపాన్ని సంతరించుకుంటుందో అర్థమవుతుంది. మొదటగా హసన్ గంగు కాలంలో గమనించండి. సో హసన్ కాలంలో గమనించండి, అక్కడ మహమ్మద్ గవాన్ అంటున్నాం, ఇక్కడ హసన్ అంటున్నాం. సో ఈ హసన్ కాలంలో ఒక చక్రవర్తిగా లేదా ఒక సుల్తాన్గా ఉన్న కాలంలో ఏం జరిగింది? బహమనీ రాజ్యంపై గుజరాత్ దండయాత్ర అనేది జరిగింది. సో గుజరాత్ దండయాత్ర అనేది జరిగింది. ఈ హసన్ ఎవరు? ఇరాన్, ఇరాక్ ప్రాంతాల నుండి వచ్చిన వ్యక్తి, అంటే ఒక అపాకి అవుతాడు. సో అపాకి కాబట్టి మతపరంగా షియా మతం కాబట్టి సున్నీ మతాన్ని ద్వేషిస్తుంది. కాబట్టి ఈ సున్నీ మతానికి సంబంధించిన సైనికులు ఇతనికి సహాయం చేయలేదు. దీంతో అనేక మంది సైనికులు మరణించడమే కాకుండా బహుమనిలో అనేక ప్రాంతాలు అనేవి దోచుకోబడ్డాయి. సో ఇలాంటి క్రమంలోనే గవాన్, మహమ్మద్ గవాన్ మనకి ఏం చేశాడు? ప్రధానమంత్రిగా నియమించబడ్డాడు. మహమ్మద్ గవాన్ కూడా అపాకి వర్గానికి చెందినవాడే, అంటే షియా ముస్లింకు సంబంధించిన వ్యక్తి. ఈ విషయాలను పరి గమనించాడు.
గవాన్. కాబట్టి రాగానే అతడు బీదర్ కేంద్రంగా గొప్ప విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశాడు. ఇందులో అత్యధిక ఉపాధ్యాయులని ఎవరిని? అపాకీలని నియమించడం జరిగింది. అంటే దక్కానీలపై ఏం చేశాడు? కుట్రపూరిత విధానాలను అనుసరించాడు, వాళ్ళ వివక్షత పూరిత విధానాలను అనుసరించాడు. సో క్రమంగా ఇదే అటు దక్కానికి ఇటు ఎవరికి అపాకీలకు మధ్య భేదాభిప్రాయాలను సృష్టించింది. ఆ భేదాభిప్రాయమే క్రమంగా బహమనీ రాజ్యం ఐదు భాగాలుగా విభజన కావడానికి కారణమైంది. అంటే బీదర్, బీరార్, బీజాపూర్, గోల్కొండ, అహ్మదానగర్. ఇలా బహమనీ రాజ్యం విచ్ఛిన్నతకు ప్రధాన కారణం మనకి ముల్కీ అవుతుంది. రెండవది, మరి ఇలాంటి బహమనీ రాజ్యం విభజన చెందడం ద్వారా గోల్కొండ ప్రాంతానికి పరిపాలకులుగా నియమించబడిన వ్యక్తులే కుతుబ్ షాహీలు అవుతారు. గోల్కొండ కుతుబ్ షాహీలు అంట. మరి ఈ కుతుబ్ షాహీలు ఎవరు అంటే వీళ్ళు కూడా ఇరాన్ ప్రాంతం నుండే, దక్షిణ ఇరాన్ ప్రాంతం నుండి వచ్చిన వ్యక్తులే. కారాకునీల్ నల్లని గొర్రె వర్గానికి సంబంధించిన వ్యక్తులే. కుతుబ్ ఉల్ ముల్క్ తన పినతండ్రి అయిన అలీకులి, తండ్రి అయిన షేర్కులీతో పాటుగా బహమనీ సుల్తాన్ దగ్గరికి వస్తాడు. కాలక్రమంలో రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు పదిహేను పద్దెనిమిదిలో. అంటే ఇప్పుడు చూడండి, కుతుబ్ షాహీ స్థాపకుడు కూడా ఎవరవుతున్నారు? అపాకి అవుతున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించారు, ఒక విశిష్టతను గమనించారు. వీళ్ళు అపాకీలు అయినప్పటికీ దేశీయ ప్రజలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. ముఖ్యంగా ఇబ్రహీం కులీ కుతుబ్ షాను చూడండి, మహమ్మద్ కులీ కుతుబ్ షాను చూడండి, హసన్ తానిషాను చూడండి. సో వీళ్ళలో గమనిస్తే మనకు ఒక విషయం అర్థమవుతుంది. హసన్ తానిషా కాలంలో తెలుగు వ్యక్తులైన ఉన్నత స్థాయికి వెళ్ళారు. ఒక సర్ లష్కర్గా, ఒక మీర్ బక్షీగా, ఒక ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళారు. అక్కన్న మాదన్నలు, కంచన్న గోపన్నలు తహసీల్దారుగా పనిచేయడం జరిగింది. ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో తెలుగు కవులు పోషించబడ్డారు. మల్కీబిరామ అనే బిరుదును ఇబ్రహీం కులీ కుతుబ్ షాకి ఇచ్చారు. ఇక్కడ గమనించాలి. ఇలా కుతుబ్ షాహీలు తెలుగువారికి అంటే ఇక్కడ స్థానికులకు ప్రాధాన్యత ఇస్తూ తమ పరిపాలన కొనసాగించారు. కాబట్టి ఎలాంటి గొడవలు రాలేదు. ముల్కీ సమస్య ఉన్నప్పటికీ అది సమస్య రూపాన్ని సంతరించుకోలేదు, సామరస్య ధోరణిలో మాత్రమే కొనసాగింది. కాబట్టి కుతుబ్ షాహీలో అంతగా పేర్కొనబడిన అంతగా పేర్కొనదగిన ముల్కీ సమస్య అనేది రాలేదు. ఎందుకంటే వాళ్ళు ఉపయోగించిన మత సామరస్యం, లౌకికవాదము అనేది ముఖ్య కారణం అవుతుంది. అంతేకాకుండా తమ ఆస్థాన పండితులుగా కూడా కొంతమందిని, ఒక గణేష పండితుని గమనించండి. మహమ్మద్ కులీ కుతుబ్ షా అశ్వారావు సహాయంతో రాజ్యానికి వచ్చాడు. సో ఇలాంటి నేపథ్యంలో ఇలాంటి పరిణామాలు జరగలేదు కుతుబ్ షాహీ రాజ్యంలో. క్రమంగా మరి ముల్కీ ఒక సమస్య రూపాన్ని ఎప్పుడు సంతరించుకుంది? నిజాంల కాలంలో సంతరించుకుంది. ముఖ్యంగా ఐదవ నిజాం అఫ్జలుద్దౌలా అంటున్నాం. సో పద్దెనిమిది యాభై ఏడు నుండి పద్దెనిమిది అరవై తొమ్మిది మధ్య పరిపాలన కొనసాగిస్తాడు. ఇతని కాలంలోనే పద్దెనిమిది యాభై ఏడు తిరుగుబాటు జరుగుతుంది. బాగా గమనించండి. ఇది ఒక కారణమవుతుంది ముల్కీని సమస్య రూపంలోకి తీసుకురావడానికి. ఒక సమస్య రూపంలోకి తీసుకురావడానికి ప్రధాన కారణమవుతుంది. అంటే ఇప్పుడు సింపుల్, నిజాం కాలంలో ముల్కీ అనేది ఐదవ నిజాం కాలం నుండి ఒక సమస్యగా మార్పు చెందడం జరిగింది. ఐదు, ఆరు, ఏడవ నిజాంలో ఈ ముల్కీ అనేది సమస్యగా మారితే ఆ సమస్యను పరిష్కరించడం కోసం తమదైన ఫర్మానాలు, తమదైన చట్టాలను తీసుకురావడం జరిగింది. అదౌలా కాలంలో దివాన్గా ఉన్న వ్యక్తి మొదటి సాలార్ జంగ్. ఇతన్ని మనం ఏమంటాం? మీర్ తురాబ్ అలీ ఖాన్ అనడం జరుగుతుంది. ఇతడు అనేక సంస్కరణలు చేపట్టాడు. ఆ సంస్కరణలో భాగంగానే సో అనేక మందిని ఉత్తర భారతం నుండి తీసుకోవడం జరిగింది. సరే, ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది ఇక్కడ గమనించాలి. సో సాలార్ జంగ్ వచ్చే నాటికి హైదరాబాద్ ఆర్థిక పరిస్థితులు, సైనిక పరిస్థితులు, పరిపాలనా పరిస్థితులు అన్ని రంగాలు కుదేలైపోయాయి, బలహీన స్థాయిలోకి వెళ్ళాయి. వీటిని సంస్కరించాలనుకుంటున్నాడు. ఒక జీలేబందీ విధానం లేదా జిల్లాబందీ విధానాన్ని సృష్టించాడు, ఒక రెవెన్యూ విధానాన్ని సృష్టించాడు, ఒక ఆర్థిక విధానాన్ని సృష్టించాడు, ఒక ఎడ్యుకేషన్ పాలసీని క్రియేట్ చేశాడు, ఒక సైనిక పాలసీని క్రియేట్ చేశాడు, సొంత నాణాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇవన్నీ ఎక్కడి తీసుకున్నాడు? బ్రిటిష్ మూలాల నుండి తీసుకోవడం జరిగింది, తాను విద్యను అభ్యసించిన అంశాల నుండి తీసుకోవడం జరిగింది. మరి వీటిని అమల్లోకి తీసుకురావాలి అంటే వీటిపై అవగాహన ఉండాలి. అంటే బ్రిటిష్ మూలాల నుండి తీసుకున్న కొన్ని అంశాలు ఉన్నాయి కాబట్టి ఇంగ్లీష్ వచ్చి ఉండాలి, ఉత్తర భారతం నుండి తీసుకున్న అంశాలు ఉన్నాయి కాబట్టి ఉర్దూ వచ్చి ఉండాలి. అంటే ఇప్పుడు క్లియర్, ఇతనికి ఉర్దూ మరియు ఇంగ్లీష్ వచ్చిన వారు అవసరమయ్యారు. సో మరి ఇంగ్లీష్ ఉర్దూ ఇక్కడ నిజాం సంస్థానం, నిజాం రాజ్యంలో వారికి రాదా అంటే రాదు, తెలియదు. కాబట్టి ఇప్పుడు ఏం చేశారు? ఉత్తర భారతం నుండి కొంతమందిని రప్పించుకున్నాడు. ముఖ్యంగా కాయత్రీలు అంటే కాయస్థులు అంటున్నాం. కాయస్థు కుటుంబానికి చెందిన వ్యక్తులు, ఖత్రీ కుటుంబానికి చెందిన వ్యక్తులు, బిల్గ్రామ్ కుటుంబానికి చెందిన వ్యక్తులు, చటోపాధ్యాయ కుటుంబానికి చెందిన వ్యక్తులు దక్షిణ భారతానికి వచ్చారు. అంతేకాకుండా అలీగఢ్ యూనివర్సిటీ నుండి కొంతమందిని తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు? తాత్కాలిక ప్రాతిపదికన తీసుకున్నాడు. వాళ్ళు రావాలి, ఇక్కడి వారికి ట్రైన్ చేయాలి, మళ్ళీ వెళ్ళాలి. కానీ ఇక్కడ జరిగింది ఏంది? అలీగఢ్ యూనివర్సిటీ నుండి వచ్చిన వ్యక్తులు ఇక్కడ శిక్షణ ఇచ్చారు, ఇక్కడే తిష్ట వేశారు. తిష్ట వేయడమే కాదు, తమ కుటుంబీకులకి, తమ బంధువులకి ఉద్యోగాలు కల్పించడం జరిగింది. తద్వారా ముల్కీకి సంబంధించిన ఉద్యోగాలు కొల్లగొట్టబడ్డాయి. ఇక్కడ విషయాన్ని గమనించండి. అంటే ఇప్పుడు ఐదో నిజాం కాలంలో జరిగిన మొదటి పరిణామం ఏంటి? మొదటి సాలార్ జంగ్ హైదరాబాద్ అభివృద్ధికి తీసుకునే సంస్కరణలో భాగంగా వాటిని అమలు చేసే భాగంగా ఉత్తర భారతీయులను తీసుకురావడం ఒక సమస్య. రెండవది, అఫ్జలుద్దౌలా అనగానే మనకి హైదరాబాద్ కేంద్రంగా మనకు పద్దెనిమిది యాభై ఏడు తిరుగుబాటు కనబడుతుంది. పద్దెనిమిది యాభై ఏడు తిరుగుబాటులో క్రియాశీలక పాత్ర పోషిస్తూ బ్రిటిష్ రెసిడెన్సీపై దాడికి ప్రయత్నించిన వ్యక్తి తుర్రేబజ్ ఖాన్, మాల్వా అల్లావుద్దీన్. సో వీటిని అణచే క్రమంలో అణచివేయడానికి బ్రిటిష్ వారికి సహకరించడం జరుగుతుంది. సో ఇక్కడ జరిగిన పరిణామం ఏంటి? పద్దెనిమిది యాభై ఏడు తిరుగుబాటు జరగడం ఉత్తర భారతంలో ప్రారంభమవుతుంది. పద్దెనిమిది యాభై ఏడు ఏమవుతుంది మనకు? పద్దెనిమిది యాభై ఏడున ఉత్తర భారత కేంద్రంగా మనకు మే పదవ తేదీన ప్రారంభమవుతుంది. సో మీరట్ కేంద్రంగా ఈ పద్దెనిమిది యాభై ఏడు తిరుగుబాటు ప్రారంభమవుతుంది. ఆ తిరుగుబాటులో పాల్గొన్న అనేక మంది నాయకులు దక్షిణ భారత, ముఖ్యంగా హైదరాబాద్ సంస్థానంలోకి వచ్చి ప్రజలను ప్రేరేపించడం మొదలు పెట్టడం జరుగుతుంది.
సో క్రమంగా ఈ క్రమంలో ఏం జరిగింది? పద్దెనిమిది యాభై ఏడు తిరుగుబాటు తర్వాత పూర్తిగా పరిపాలనని బ్రిటిష్ వారు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అంతకుముందు పరిపాలన ఎవరి చేతిలో ఉండేది? ఈస్ట్ ఇండియా కంపెనీ చేతిలో ఉండేది. క్రమంగా బ్రిటిష్ వారు తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. తెచ్చుకునే క్రమంలో కొన్ని రాజరిక వ్యవస్థలు ఉత్తర భారతంలో కూలిపోయాయి. సో ఆ రాజరిక వ్యవస్థలో వివిధ హోదాల్లో పనిచేసిన ముస్లింలు ఇతరులు దక్షిణ భారతానికి వచ్చారు. తమకు సేఫ్ ప్రాంతాన్ని వెతికారు. ఆ సేఫ్ ప్రాంతం ఏంది? హైదరాబాద్. ఇటు మతపరంగా గమనించిన, శాంతియుతంగా ఉండడానికి గమనించిన రెండింటికి సేఫ్ ప్రాంతం ఏంటిది? హైదరాబాద్ అని గమనించి వాళ్ళ హైదరాబాద్కు వచ్చి స్థిరపడడం జరిగింది. అంటే ఇప్పుడు రెండు సంఘటనలు, పద్దెనిమిది యాభై ఏడు తిరుగుబాటు వల్ల ఉత్తర భారతం నుండి వచ్చి స్థిరపడిన వ్యక్తులు, రెండోది మొదటి సాలార్జంగ్ సంస్కరణలు అమలు చేయడానికి వచ్చిన వ్యక్తులు. వీళ్ళు ఇక్కడే స్థిరపడి ముల్కీకి చెందవలసిన ఉద్యోగాలని కొల్లగొట్టడం జరిగింది. ఇలాంటి క్రమంలోనే బాగా గమనించండి. సో ఇలాంటి క్రమంలోనే ఏం జరిగింది? ప్రజల నుండి ఒత్తిడి రావడంతో అఫ్జలుద్దౌలా కాలంలో మొట్టమొదటి ఉత్తర్వులు అనేవి వెలువడ్డాయి. వాటిని పద్దెనిమిది అరవై ఎనిమిది ఉత్తర్వులు అంటాం. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ముల్కీ సమస్యపై మొట్టమొదటిగా విడుదల చేయబడిన ఉత్తర్వులే పద్దెనిమిది అరవై ఎనిమిది ఉత్తర్వులు. మరి ఉత్తర్వుల యొక్క సారాంశం ఏమిటి? మరి ఉత్తర్వుల సందర్భంలో దివాన్ ఎవరున్నారు? ఇప్పుడు ఫోకస్ చేసేది ఇక్కడ. ఉత్తర్వులు ఇస్తాడు, ఉత్తర్వులకు సంబంధించిన దివాన్ ఇచ్చి మ్యాచ్ the followings అంటాడు చూడండి. ఇది ఇంతవరకు అడగని ప్రశ్న, అడగడానికి అవకాశం ఉన్న ప్రశ్న. సో ఇది ఎక్కడ మీకు పుస్తకాలలో కనబడదు, బాగా గమనించండి. సో పద్దెనిమిది అరవై ఎనిమిది ఉత్తర్వులు విడుదల చేసే సందర్భంలో దివాన్ లేదా ప్రధానిగా ఉన్న వ్యక్తి ఎవరంటే మొదటి సాలార్జంగ్ లేదా మీర్ తురాబ్ అలీ ఖాన్ అవుతున్నాడు. మరి దీని యొక్క సారాంశం ఏంటి అంటే హైదరాబాద్ లేదా నిజాం రాజ్యంలో అన్ని పరిపాలనా విభాగాలలో ముల్కీలకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఒక్క నాన్ ముల్కీని తీసుకోము, ఒకవేళ తీసుకున్నా వాళ్ళు తాత్కాలిక ప్రాతిపదికనే ఉంటారు అనేది దీని యొక్క సారాంశం. మరి ఆ సారాంశం అమల్లోకి వచ్చిందా అంటే రాలేదు. ఎందుకు రాలేదు? అతడు సంస్కరణలు ప్రవేశపెడుతున్నాడు, వాటిని అమలు చేయాలి అంటే ఇంగ్లీష్ ఉర్దూ వచ్చి ఉండాలి, కాబట్టి అతనికి సహకరించలేదు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, సాలార్జంగ్ని ఇక్కడ తిట్టడానికి అవకాశం లేదు. ఎందుకంటే సాలార్జంగ్ తన వ్యక్తిగత వ్యవహారాలలో, తనకు సంబంధించిన వ్యవహారాలలో నాన్ ముల్కీలకు ఎలాంటి అవకాశాన్ని ఇవ్వలేదు, కనీసం తనను కలవడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఎప్పుడైతే పద్దెనిమిది ఎనభై మూడులో కలరా వ్యాధితో హైదరాబాద్ కేంద్రంగా మరణించాడో ఆ తర్వాత రెండో సాలార్జంగ్ రావడం జరుగుతుంది పద్దెనిమిది ఎనభై నాలుగు. బాగా గమనించండి, అప్పుడు కొద్దిగా మార్పులు జరుగుతాయి. సో సాలార్జంగ్ టూ, ఇతన్నే మీర్ లాయక్ అలీ అంట. ఇతడు సాలార్జంగ్ వన్ యొక్క విధానాలను, సంస్కరణను కొనసాగించే ప్రయత్నం చేయడం జరిగింది. ఈ ప్రయత్నంలో భాగంగా ఉత్తర భారతీయ నుండి అనేక మంది అధికారులను డంప్ చేసుకున్నాడు. వీరిని మనం ఏమంటాం? సో డంప్ చేసుకోవడం, తీసుకురావడం జరిగింది.
సో వాళ్ళని మనం ఏమవుతుంది, డంప్ అధికారులు, డంప్ ఎంప్లాయీస్ అంటాం చూడండి. ఉత్తర భారతం నుండి వచ్చిన డంప్ ఎంప్లాయీస్గా పిలవడం జరుగుతుంది. డంప్ చేసుకున్నాడు, తీసుకున్నాడు. అలా తీసుకున్న వర్గాలలో బిల్గ్రామీ వర్గం, చటోపాధ్యాయ వర్గం ముఖ్యమైనది. ముఖ్యంగా బిల్గ్రామీ వర్గానికి సంబంధిస్తే సయ్యద్ హుస్సేన్ బిల్గ్రామీ మొదటి సాలార్జంగ్ యొక్క వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా చటోపాధ్యాయ వర్గాన్ని గమనిస్తే అఘోరనాథ చటోపాధ్యాయ నిజాం కాలేజీకి మొట్టమొదటి ప్రిన్సిపల్గా పనిచేశాడు. యంగ్ ఇంప్రూవ్మెంట్ ఇన్స్టిట్యూషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజా చైతన్యానికి కారకుడయ్యాడు. సో ఇలా డంప్ అధికారులు అనేవారు, ఇంకా సింపుల్గా దిగుమతి అధికారులు అంటాం చూడండి. ఎవరి కాలం? రెండవ సాలార్జంగ్ కాలంలో ఉత్తర భారతం నుండి హైదరాబాద్కు వచ్చి స్థిరపడిన అధికారులని దిగుమతి అధికారులు అంటున్నాం. ఇది క్లోజ్. ఇప్పుడు ఆరో నిజాం కాలంలో జరిగిన పరిణామం ఏంటి?